హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? 2 డేస్ నుంచి నేను వీడియోస్ పెట్టట్లేదు కదా, నేను కొంచెం బిజీగా ఉన్నానండి. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, ఇల్లు అవి శుభ్రం చేసుకొని పాపకి చూసుకొని మార్నింగ్ ఆ వర్కే చూద్దాము, షూట్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు వర్క్ అయిపోయాక గుర్తు వస్తుంది. అందుకని డైలీ రొటీన్ వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఈ వీడియో వచ్చి నిన్న ఈవినింగ్ మనం పాప నుంచి, సారీ నేను పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు స్నాక్స్ తీసుకున్నానండి. చిన్న పునుగులు పాపకు చాలా ఇష్టం. వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, వేడి వేడిగా తింటే బాగుంటుంది అనిపించి పాపకి నాకు ఇద్దరికి తీసుకున్నాము. ఇద్దరము తింటున్నాము. మీలో ఎంతమందికి ఇవి ఇష్టమో చెప్పండి, కామెంట్ చేయండి. తర్వాత ఇంకా తనకి పెండింగ్ వర్క్స్ చాలా ఉన్నాయండి. పాపకి కొంచెం బుక్స్ తీసుకోవడం లేట్ అయ్యేసరికి పాప ఈవినింగ్ నైట్ లేట్ అయినా సరే కొంచెం కొంచెంగా ఒక్కొక్క సబ్జెక్టు ఫినిష్ చేసుకుంటూ వస్తుంది. కొంచెం ఈసారి మాత్రం స్ట్రగుల్ అయింది చూసారా, నైట్ 10 అయింది. రామ్మ పడుకుందాం అని చెప్పినా సరే పాపం వర్క్ ఉందమ్మా, పెండింగ్ వర్క్, ఇప్పుడు నేను ఈ సబ్జెక్ట్ లీడర్ని అని చెప్తుంది. సబ్జెక్ట్ లీడర్ అంట, తనకు అసలు ఎంత హ్యాపీనో అలాంటివి అంటే. నాకు అలాంటివి చెప్పినప్పుడు హ్యాపీనే కానీ ఎందుకో ఎదురుగా చూపించలేను ఆ ఆనందాన్ని పాపకి. ఓకేనండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా 10 అయిపోయిందని చెప్పి పాపకి నేనే సర్ది చెప్పి ఇంకా తీసుకెళ్ళి ఇద్దరం అయితే పడుకున్నాము. ఈ వీడియో చూసి మీకు ఎలా అనిపించిందని ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.